నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు తుళ్ళూరు మండలం దొండపాడు గ్రామం చూద్దాం. దొండపాడు పాఠశాల ఇది. ఈ ప్రక్కగా సీడ్ యాక్సెస్ రోడ్డు వెళ్తుంది. ఎన్ పదమూడు రోడ్డు కూడా దొండపాడు గ్రామం నుంచే వెళ్తుంది. ఈ పక్కనే వడ్డమాను రెండు కిలోమీటర్లు, అనంతవరం రెండు కిలోమీటర్లు, తుళ్ళూరు అయితే మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. రాయపూడి రెండు కిలోమీటర్లు ఉంది. అబ్రాజ్పాలెం రెండు కిలోమీటర్ల దూరంలో మనం దొండపాడు మెయిన్ రోడ్డు చూస్తున్నాం. ఈ రోడ్డుని వెళ్తే మనం వైకుంఠపురం మీదుగా అమరావతి అమరలింగేశ్వర స్వామి దేవస్థానానికి వెళ్ళిపోవచ్చు, అంటే అమరావతి గుడికి వెళ్ళిపోవచ్చు అనమాట. తుళ్ళూరు నుంచి ఇటుగా వెళ్తుందన్నమాట బస్సు, డైరెక్ట్గా దొండపాడు మెయిన్ రోడ్డు మీదుగా వెళ్తుంది. అమరావతి గుడికి వెళ్ళే ప్రధాన రహదారి దొండపాడు గ్రామంలో మనం చూస్తున్నాం. ఇక్కడ అభ్యుదయ రైతులు మనకు కనిపిస్తూ ఉంటారు. రైతులు ఎక్కువ ప్రత్తి, మిరప, కాయగూరలు పంటలు పండిస్తూ ఉంటారు. ఏదైనా సరే సీడ్ యాక్సెస్ రోడ్డు సమీపంలో ఉండటం వల్ల, ఎన్ పదమూడు రోడ్డు సమీపంలో అభివృద్ధి చేయటం వల్ల ఈ దొండపాడు గ్రామం మరింత అభివృద్ధి దిశగా ముందుకెళ్తుందనే చెప్పచ్చు. ఇక్కడ అన్ని పార్టీల నేతలు మనకు కనిపిస్తారు. తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీ నేతలు, పవన్ కళ్యాణ్ అభిమానులు, ఈ విధంగా అన్ని పార్టీల నేతలు ఈ ప్రాంతంలో మనం చూడొచ్చు. దొండపాడు అభివృద్ధి చెందుతున్న ఒక గ్రామంగా మనం చూడొచ్చు. ఎక్కువ రైతులు మనకు కనిపిస్తూ ఉంటారు. ఇక్కడ చూడండి, శ్రీ భ్రమరాంబ సమేత శ్రీ రాజమల్లేశ్వర స్వామివారి దేవస్థానం దొండపాడు ప్రధాన రహదారిలో మనం చూస్తున్నాం. అమరావతి నుంచి, అమరావతి గుడి నుంచి డైరెక్ట్గా బస్సు వస్తుంది చూడండి. ఇక్కడ నుంచి తుళ్ళూరు మూడు కిలోమీటర్ల దూరంలో కనిపిస్తుంది మనకి. డైరెక్ట్గా అమరావతి గుడి విజయవాడ వెళ్ళే బస్సు అనమాట. ఇది తుళ్ళూరు మీదుగా వెళ్తుందన్నమాట. అంటే తుళ్ళూరుకి విజయవాడ నుంచి బస్సులు ఉన్నాయి, గుంటూరు నుంచి బస్సులు ఉన్నాయి అన్నమాట. అమరావతి రాజధానికి వెళ్ళటానికి ఇటు గుంటూరు నుంచి విజయవాడ నుంచి రావడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. దొండపాడు మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. ఈ బస్ స్టాప్ అనమాట. ఇక్కడ దొండపాడులో ఈ బస్ స్టాప్ సమీపంలో ఈ విధంగా ఏర్పాటు చేశారు. అన్ని పార్టీల నేతలు ఈ ప్రాంతంలో మనకు కనిపిస్తారు. తెలుగుదేశం రాష్ట్ర స్థాయి నేతలు చాలామంది ఉన్నారు ఇక్కడ. వైఎస్ఆర్సీపీ నేతలు ఉన్నారు, జనసేన పార్టీ నేతలు ఉన్నారు. అందరికి మించి రైతులు ఎక్కువగా మనకు కనిపిస్తారు. రైతులు ఎక్కువ ప్రత్తి, మిరప, కాయగూర కాయగూర పంటలు పండిస్తారు. తొలడుగు కార్యక్రమంలో ఇటీవల స్థానిక ఎమ్మెల్యే గారు ఇక్కడ పర్యటన చేశారు. ఈ దొండపాడు గ్రామంలో పర్యటన చేశారు. గ్రామ సచివాలయం దొండపాడు మెయిన్ రోడ్లో మనం చూస్తున్నాం.
అన్ని పార్టీలు ఉంటారు ఇక్కడ. ప్రధాన దేవాలయాలన్నీ కూడా మనం చూడొచ్చు. దొండపాడు గ్రామం అభివృద్ధి చెందుతున్న గ్రామంగా చెప్పొచ్చు. ఎందుకంటే తుళ్ళూరులో సమీపంలో ఉండటం వల్ల, రాజధానికి సిఆర్డిఏ పరిధిలో దొండపాడు ఉండటం వల్ల, నవనగరాల్లో దొండపాడు కూడా ఉండటం వల్ల మరింతగా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. అంటే పరిపాలనా సిటీగా, న్యాయ సిటీగా, నాలెడ్జ్ సిటీగా, ఎలక్ట్రానిక్ సిటీగా, హెల్త్ సిటీగా, స్పోర్ట్స్ సిటీగా, మీడియా సిటీగా, టూరిజం సిటీగా ఈ విధంగా తొమ్మిది సిటీలుగా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ఈ ప్రాంతం ఎలక్ట్రానిక్ సిటీగా, న్యాయ సిటీగా ఏర్పడే అవకాశం ఉంది. ఈ సమీపంలోనే తుళ్ళూరు ఉండటం వల్ల తుళ్ళూరులో తుళ్ళూరు శివారు ప్రాంతంలో బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి నిర్మాణానికి కూడా బాలకృష్ణ గారు ఇటీవల పరిశీలన చేశారు. త్వరలో ఈ ఆగస్టు నెలలోనే దానికి సంబంధించిన కార్యక్రమం ప్రారంభిస్తారని చెప్తున్నారు. తుళ్ళూరు బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి నిర్మాణ పనులు అధికారికంగా సినీ నటులు బాలకృష్ణ గారు ప్రారంభిస్తారన్నమాట. కొన్ని పనులు జరుగుతున్నాయి, ఇంకా వేగవంతం చేసేందుకు అవకాశం ఉందన్నమాట. సమీపంలో తుళ్ళూరులో జరుగుతుంది. అదేవిధంగా ఫోరెన్సిక్ ల్యాబొరేటరీ అంటే కేంద్ర ప్రభుత్వం వారి సహకారంతో ఫోరెన్సిక్ ల్యాబు తుళ్ళూరు సమీపంలోనే ఏర్పాటు చేశారు. అంటే నిర్మాణం దాదాపుగా పూర్తిగా వచ్చింది. అది కూడా ఈ నెలలోనే ప్రారంభోత్సవం చేయొచ్చని చెప్తున్నారు. ఈ విధంగా ప్రభుత్వ, ప్రైవేటు కార్యాలయాలు అన్నీ కూడా ఈ దొండపాడు సమీపంలోనే ప్రారంభోత్సవం జరిగే అవకాశం ఉంది. అన్నిటికీ మించి సీడ్ యాక్సెస్ రోడ్డు దొండపాడు నుంచి ఇటువైపుగా వెళ్తుందన్నమాట. అన్ని గ్రామాలు కలుపుకుంటూ ఉండవల్లి దాకా వెళ్ళిపోతుంది సీడ్ యాక్సెస్ రోడ్డు, అంటే ఈ త్రీ రోడ్డు. అది గ్రామానికి విశేషంగా మనం చెప్పుకోవచ్చు. దొండపాడు మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో అంతర్భాగంగా ఉంది దొండపాడు గ్రామం. ఏదైనా అభ్యుదయ రైతులు ఎక్కువ మనకు కనిపిస్తూ ఉంటారు. ఇక్కడ రాజమల్లేశ్వర స్వామివారి దేవస్థానం, పృథ్వీ స్వామి దేవాలయం, చర్చీలు, మసీదులు ఈ సమీప ప్రాంతంలో మనం చూడొచ్చు అన్నమాట. ఈ సమీపంలోనే బోరుపాలెం కూడా మనం చూడొచ్చు. అబ్బరాజుపాలెం, బోరుపాలెం, వడ్లమాను, అనంతవరం, రాయపూడి ఈ విధంగా అన్ని గ్రామాలకి సెంటర్గా మనం దొండపాడు గ్రామాన్ని చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న గ్రామాల్లో దొండపాడు కూడా ఒకటిగా చెప్పచ్చు. మనం చూస్తున్న ఈ రోడ్డును కూడా త్వరలో విస్తరణ చేస్తారని చెప్తున్నారు. ప్రధాన రహదారి ఇక్కడ ప్రభుత్వ బ్యాంకులు కూడా ఉన్నాయి. ప్రభుత్వ బ్యాంకులు, ప్రైవేట్ బ్యాంకులు అన్నీ మనం చూస్తున్నాం. దొండపాడు ప్రధాన రహదారి ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే అమరావతి అమరలింగేశ్వర స్వామివారి దేవస్థానానికి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. విజయవాడ నుంచి తుళ్ళూరు, తుళ్ళూరు నుంచి దొండపాడు మీదుగా ఇటుగా వెళ్ళిపోతుంది అనమాట.
అమరావతి గుడికి వెళ్ళే బస్సులన్నీ కూడా ఈ గ్రామం గుండా వెళ్తాయి అన్నమాట. దొండపాడు, వైకుంఠపురం, అమరావతి ఇలా వెళ్ళిపోతాయి. కృష్ణా పరివాహక ప్రాంతం సమీపంలో ఉండటం వల్ల దొండపాడు అభివృద్ధి చెందుతున్న ఒక గ్రామం అయినప్పటికీ భవిష్యత్తులో ఈ ప్రాంతం అంతా ఒక నగరంగా మారే అవకాశం ఉంది. అమరావతి అభివృద్ధి దిశగా దొండపాడు గ్రామం మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. ఏదైనా సరే సిఆర్డిఏ పరిధిలో ఉంది కాబట్టి ఈ ప్రాంతం భవిష్యత్తులో మరింత విస్తరణ జరిగే అవకాశం ఉంది. న్యాయ సిటీగా, పరిపాలన సిటీగా, హెల్త్ సిటీగా ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ సమీప ప్రాంతంలోనే కొన్ని కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలు కూడా వస్తాయని చెప్తున్నారు. ఈ విధంగా మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉంది దొండపాడు. రైతులు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటారు. ఎక్కువగా ప్రతి ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి చూడండి. ప్ర ప్రభుత్వ ఆరోగ్యశాల అది, ఆసుపత్రి, ఇవన్నీ చూడొచ్చు ఇక్కడ. ఆయుష్మాన్ భారత్ ఆసుపత్రి దొండపాడులో మనం చూస్తున్నాం. ఈ విధంగా ప్రతి గ్రామాన్ని కూడా అభివృద్ధి చేస్తున్నారు అమరావతి రాజధానిలో. అన్ని గ్రామాల్లాగానే దొండపాడు గ్రామం కూడా మరింతగా అభివృద్ధి చేయాలి. ఈ రోడ్లను కూడా భవిష్యత్తులో విస్తరణ చేస్తారని చెప్తున్నారు. ఇప్పుడున్న రోడ్డుకి కేవలం సింగిల్ రోడ్డే కనిపిస్తుంది మనకి. ఈ రోడ్డును కూడా భవిష్యత్తులో విస్తరణ చేస్తారని చెప్తున్నారు. ఎందుకంటే ఇటువైపుగా పర్యాటకులు మరింతగా పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఈ ప్రాంతం కూడా టూరిజం హబ్గా ఏర్పడే అవకాశం ఉంది. ఎందుకంటే అమరావతి సమీప ప్రాంతంలో ఉండటం వల్ల అమరావతి.